Breaking news చూస్తున్నాం. ఎర్రగుంట్లలో High Tension నెలకొంది. సీఎం జగన్ ను కలిసేందుకు భూమా అఖిలప్రియ ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు అఖిలప్రియకు మధ్య వాగ్వాదం తలెత్తింది. పోలీసుల తీరును ఖండించిన అఖిలప్రియ రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. వెంటనే అఖిలప్రియను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు tdp నేత అఖిలప్రియ.
సమస్యలు ఎదుర్కోవడానికి ఇది లేదు, దీనికి మాత్రం పౌరుష పౌరుషాలు వస్తున్నాయి. ఎందుకు సార్? ఇది డిఎస్పీ గారు ఏరి? ఒక్క నిమిషం, సభ అక్కడ ఉంది. We are going opposite direction.
Convoy వస్తుంది మేడం, కాన్వాయ్ ఇట్లా వస్తుంది మేడం, కాన్వాయ్ వస్తుంది ఇట్లా.
Opposite direction వస్తుంది సార్. ఎక్కడ ఉండాలి మీరే చెప్పండి.
ప్లీజ్ పక్కన ఉండండి మేడం, ఆ రోడ్ మీద ఉండండి, ఆ రోడ్ మీద రండి మేడం, రండి.
ఎక్కడున్నా మీరే అది చెప్పండి, అది చెప్పండి. మీరు ఇవ్వలేదు
చెప్పేది కాదు, పర్మిషన్ లేదు, మంచిది కాదు, మంచిది కాదు,
ఏం సార్ పర్మిషన్? అట్లాంటప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాకుండా ఎందుకు సార్? ఒక్క నిమిషం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు రావడానికి వీలేదని చెప్పి చెప్పిండాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు.
మంచిది కాదు ఇది.
ఎందుకు సార్? రైతుల సమస్యలను కనుక్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు. ఆ రైతులు కలవడానికి పోతే రైతుల మీదే ప్రభాకర్ రెడ్డి చేయి చేసుకున్నాడంట. డిపార్ట్మెంట్ వాళ్ళు మేము రిప్రజెంటేషన్ ఇప్పిస్తామంటేనే రైతులను తీసుకొని పోయినారు. రైతులు లోపలికి పోయిన తర్వాత చేయి చేసుకోవడం ఏంది? ఇదేం రౌడీయిజం అనుకుంటున్నారా? ఏం రాళ్ళు తీసుకొని కొడతారంట? మేము కొట్టలేమా? ఈ ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆళ్లగడ్డకు వచ్చారు కాబట్టి రైతులు సమస్యలు చెప్పుకోవడానికి పోయినారు. నువ్వు సమస్యలు వినడానికి మీకు అంత ఓపిక లేదన్నప్పుడు మీరు రాకూడదు, తిరగకూడదు ప్రజల్లో. రైతుల సమస్యలు.
రైట్, అఖిలప్రియ నిరసనకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, అసలు అఖిలప్రియ ఎందుకు సీఎం జగన్ ని కలవడానికి ప్రయత్నించారు? ఆమె నిరసనకు కారణం ఏంటి? అయితే ఒకవైపు అయితే ఇదంతా డ్రామా అంటూ ycp నేతలు ఎందుకు విమర్శలు చేస్తున్నారు?
రాధిక, ఈరోజు ycp అధిష్టానం చేపట్టినటువంటి రెండవ రోజు మేమంతా సిద్ధం అనేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో రాత్రి ఆళ్లగడ్డ సమీపంలో సీఎం జగన్మోహన్ రెడ్డి బస చేయడం జరిగింది. అయితే ఉదయం ఉన్నటువంటి రైతులతో మేధావులతో ముఖాముఖి అనేటటువంటి కార్యక్రమం ఎర్రగుంట సమీపంలో చేపట్టడం జరిగింది. అయితే అఖిలప్రియ నిన్న ఎస్పీని కూడా కోరడం జరిగింది, సీఎం జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా తమ ఆళ్లగడ్డ సంబంధించినటువంటి నియోజకవర్గంలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద నేను సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నాను అనే లేఖను కూడా ఎస్పీకి ఫిర్యాదు చేశారనేటటువంటి వార్తలు మనకి వినిపిస్తా ఉన్నాయి. అయితే ఎస్పీ దీనికి సంబంధించి ల్యాండ్ ఆర్డర్ సంబంధించినటువంటి ఆ సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందువల్ల అవకాశం ఇవ్వలేదు. అవకాశం ఇవ్వకపోవడంతో ఈ రోజు అఖిలప్రియ సంబంధించినటువంటి tdp సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఎర్రగుంట్ల సమీపంలో ముఖాముఖి కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడికి చేరుకొని రైతులు సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవబోతున్నటువంటి సందర్భంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ycp నాయకులు తమ రైతుల మీద దాడులకు పాల్పడ్డారంటూ కూడా tdp ఆరోపిస్తా ఉంది. అయితే ఆరోపిస్తున్నటువంటి క్రమంలో అఖిలప్రియ కూడా ఎర్రగుంట్ల సమీపంలో ఉన్నటువంటి జాతీయ రహదారిపై పోలీసులతో వాగ్వాదానికి దిగడం జరిగింది. ఎందుకు తమకు సీఎం జగన్మోహన్ రెడ్డితో తాము కలవడానికి ఎందుకు నాకు అవకాశం లేదంటూ కూడా మండిపడుతున్న పరిస్థితులు అయితే క్లియర్ గా చూసాం. అయితే అక్కడి నుంచి తిరువేల సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఆ ycp సంబంధించినటువంటి ఎవరైతే ఈ దాడులకు పాల్పడ్డారో వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేయడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ రఘువీరారెడ్డి అక్కడి నుంచి స్థానికంగా ఈ పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో కూడా ఎందుకు నన్ను నిర్బంధించడం జరిగింది, నేను ఏం తప్పు చేశానంటూ కూడా భూమా అఖిలప్రియ పోలీసుల తీరుపై మండిపడడం జరిగింది. పోలీసులు ఎందుకు తమ తమను ఈ విధంగా వేధిస్తున్నారంటూ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈసీని నేను ఫిర్యాదు చేయబోతా ఉన్నాను, తమ ఉద్యోగాలు తాము కాపాడుకోవాలి, ఎందుకు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, పోలీసుల తీరుపై కూడా అఖిలప్రియ మండిపడిన పరిస్థితులు అయితే చూశాము. అయితే ఏదేమైనప్పటికీ ఈ రోజు జరిగినటువంటి ఈ ఎర్రగుంట్ల సమీపంలో జరిగినటువంటి ముఖాముఖి కార్యక్రమంలో ఒక్కసారిగా సీఎం జగన్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది అని చెప్పుకోవచ్చు. ఈ ycp సంబంధించినటువంటి అధిష్టానం నాయకులు ఏదైతే ఉందో హైడ్రామా అనేటటువంటి ఆ దాన్ని చూసుకున్నట్లయితే ఎర్రగుంటలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో జరిగినటువంటి సమీప కార్యక్రమం ఏదైతే ఉందో హండ్రెడ్ మీటర్స్ లోపే అఖిలప్రియ ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని స్థానికంగా ఉండేటటువంటి సమస్యలను వెనువెత్తాలని చెప్పి కలవాలని చూసినప్పటికీ స్థానికంగా పోలీసులు ల్యాండ్ ఆర్డర్ సమస్యలకు సంబంధించి ఇష్యూస్ వచ్చే సమస్యలు ఉన్నందువల్ల ఈ కలవడానికి పోలీసులు అడ్డుకోవడంతో అక్కడి నుంచి స్థానిక police station తీసుకెళ్ళారు.
Right Sriram,
పోలీస్ స్టేషన్ తీసుకున్న అనంతరం కూడా పోలీసుల తీరుపై మండిపడిన పరిస్థితులు అయితే క్లియర్ గా చూశాము. అయితే చూడాలి అఖిలప్రియ ఈసీని సంప్రదిస్తుందా లేకుంటే ఈసీ దీని మీద ఎలా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయనే అంశాలకు సంబంధించి కూడా వేచి చూడాలి.
thank you Sriram.